హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా స్టైల్లో మటన్ కీమా ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా రుచిగా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపించే రెసిపీ. ఫస్ట్ దీనికి ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. దీన్ని బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కలిపి మెత్తగా మగ్గేంత వరకు, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, కావలిస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే మనం మటన్ కానీ కీమాలో కానీ జీడిపప్పు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మటన్ అయితే నేను కీమా అయితే మటన్ కీమాని ఇలాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటు మూలిక కూడా వచ్చింది. ఇది ఇప్పుడు ఈ కీమాలో ఉన్న వాటర్ అంతా పిండేసి ఇందులో వేసేసుకొని దీంతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయతో పాటు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని చాలామంది మటన్ కీమా అంటే బాగా గుర్తొచ్చేది ఏంటండి, మనము డెలివరీ అయిన తర్వాత మన పెద్దవాళ్ళు మటన్ కీమా అయితే కొన్ని రోజులకు పెడతారు. నేను ఎప్పుడు మటన్ కీమా కానీ మటన్ చేసినా నాకు ముందర నా డెలివరీ స్టేజే గుర్తుకొస్తుంది. అంటే వాళ్ళ గార్నూనె వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. నేనైతే మామూలు నూనెతోనే చేశాను. ఒకవేళ మీ దగ్గర గార్నూనె ఉంటే కనుక, గానుగ నూనె అంటారు కదా, ఆ నూనె ఉంటే కనుక దాంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసి మగ్గిస్తున్నాను. ఇది కొంచెంసేపు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవచ్చు. వాటర్ అంతా పోయి చక్కగా ఉడికిందండి కీమా అనేది. చాలామంది కుక్కర్లో కూడా వండుతారు. కీమాకి కుక్కర్లో వండవలసిన అవసరం ఉండదండి, ఆల్రెడీ చిన్న పీసుల్లాగే ఉంటాయి కాబట్టి మటన్ అయితే మనము కుక్కర్లో వండుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగినంత కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకొని తర్వాత ధనియాల జీలకర్ర పొడి, అదేవిధంగా గరం మసాలా పొడి కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలాగ కొంతసేపు వేపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మధ్య మధ్యలో ఏమైనా డ్రైగా ఉంటే ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ ఐటెంలు దేంట్లో అయినా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఆ కూర చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కసూరి మేతి కూడా వేస్తున్నాను. కసూరి మేతి ఫస్టే ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం కసూరి మేతిలో ఉన్న చేదు, అంటే మెంతాకులో చేదు ఉంటుంది కదా, ఆ చేదు పోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక తగినంత వాటర్ వేసుకుని దీన్నైతే మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇంకా లాస్ట్ స్టేజ్కి వస్తుందండి. ఇది మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి దగ్గర గంట మగ్గనివ్వాలి. కూర ఎంత దగ్గరగా మగ్గితే కైమా కూర అంత బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ మంచిగా సెపరేట్ అయిపోయి మటన్ కీమా ఎంత బాగా రెడీ అయింది. ఈ టైంలో సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. లాస్ట్లో ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే గరం మసాలా పొడి స్ప్రింకిల్ చేసుకుని కూడా తినచ్చు. అంతేనండి, మటన్ కీమా విత్ కాజు చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా స్టైల్లో అయితే మటన్ కీమా ఇలాగే తయారు చేస్తానండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thanks for watching. Please subscribe.